మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. నా దేవుని మాటలు నిత్యం నన్ను నిన్ను మనల్ని నడిపిస్తూ దీవిస్తున్నాయి. ఆయనకి ఎంతైనా రుణపడి ఉండాలి. ఈరోజు ఒక సంఘటన జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుడైన పౌలు ఒక పట్టణంలో దేవుని వాక్యం చెబుతూ ఉండగా వాళ్ళంతా వ్యతిరేకించి అందరూ ఊకుమ్మడిగా అతని మీద దాడి చేయడం జరిగింది. ఆయన వారికి మంచి మాటలు చెప్పి రోగులను స్వస్థపరుస్తుంటే అర్థం కాని ఆ జనాంగం దూకుమ్మడిగా వచ్చి అతని పైన బహు నేరాలు మోపడం, భయంకరంగా విచ్చలవిడిగా మాట్లాడటం జరిగింది. ఆ రోజున ఏం చేయాలో పౌలుకు అర్థం కాలేదు. ఆ తర్వాత తనకు పరిచయమైన కుటుంబీకులతో ఉన్నాడు. దేవుడు ఆ రాత్రి మాట్లాడుతూ అంటున్నాడు కదా, నువ్వేం భయపడబాకు, నేను నీకు తోడై ఉంటాను, మౌనంగా ఉండక మాట్లాడు, ఎవడునూ నీ మీదకి రాడు అని అపోస్తల కార్యం 18వ అధ్యాయం 10లో రాయబడింది. ఈ వాక్యాన్ని చాలాసార్లు విన్నా మరలా జ్ఞాపకం చేస్తుంటాం. మన వ్యక్తిగత జీవితంలో ఎప్పుడూ ఎదురాడే గుంపు ఉంటారు, విమర్శించేవాళ్ళు ఉంటారు, అనుమానాలు రేకెత్తించేవాళ్ళు ఉంటారు, అనవసరమైన గొడవలు పెట్టేవాళ్ళు ఉంటారు, అన్ని రకాలు ఉంటారు ఈ సమాజంలో. కొన్నిసార్లు మనం నీతి గురించో, భక్తి గురించో, పవిత్రత గురించో అది తప్పు ఇది తప్పు న్యాయం చేయండి అంటూ మనం నోరు తెరిచి అరిస్తే నోరు నొక్కేవాళ్ళు ఎక్కువ అవుతారు, లేనిపోనివన్నీ మనకు ఆపాదిస్తుంటారు. ఇవి ఎరిగిన సత్యమే. అప్పుడప్పుడు అనిపిస్తుంది వీళ్ళకి మంచి చెప్పినా అనవసరం, వీళ్ళు వినరు, వీళ్ళు అర్థం చేసుకోలేరని వ్యధ చెందుతూ కృంగిపోతాం. కానీ ఒక మాట చెప్పనా, అపోస్తలుడైన పౌలుతో దేవుడు చెప్పిన మాటే ఈరోజు నీతో కూడా చెబుతున్నాడు. నువ్వు మౌనంగా ఉండు బాకు, మాట్లాడు అంటాడు. ఎందుకని? ప్రజలు కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే సత్యాన్ని బోధించగలగాలి. ఇది తప్పు అని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది అనుసరించండి మేలు జరుగుతుందని చెప్పాలి. దాన్ని వ్యతిరేకించే వాళ్ళని బట్టి మనం నోరు మూసుకుని ఉండడం కాక సమాజానికైనా, కుటుంబానికైనా, సంఘానికైనా, మరొకరికైనా మేలు జరిగే మేలుకరమైన శుభవర్తమానం చెప్పాలి. కానీ వాళ్ళ పరిస్థితులను చూసి నోరు మూసుకుని ఉండడం దేవుని చిత్తం కాదని, నేను నీకు తోడై ఉంటాను, ఎవ్వడు నీ మీదకి రాడు. ఎంత బాగుందండి. కొన్నిసార్లు మన పక్షాన ఎవ్వరు లేరే, మనతో మాట్లాడేవాళ్ళు ఎవరు లేరే, నేను ఇంత అన్యాయం జరుగుతున్నా చూస్తున్నారే అనుకుంటాం. కంగారు పడబాకు. నీ సృష్టికర్త నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించాడు.
ఆయన నీతో ఉంటాడు, నేను నీకు తోడై ఉంటాను, మౌనంగా ఉండబాకు. అంటే గద్దించేటప్పుడు ప్రజలను గద్దించాలి. ఇంట్లో కుటుంబ సభ్యులనైనా తప్పు చేస్తున్న వారిని గద్దించి వాళ్ళకి మేలైన ఆలోచన మార్గాలు చూపించగలగాలి. దానికి వాళ్ళు ప్రతిస్పందించి నిన్ను ఘనపరచకపోయినా తృణీకరించినా దేవునికి నీవు నోటి వంటి వాడవనే విషయాన్ని మర్చిపోకూడదు. బైబిల్ ఏముంది తెలుసా? నా మాట నీ నోటను ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పెదను అంటాడు. అంటే నువ్వెవరివి? ఏదో అందరిలాగా పుట్టి పెరిగిపోవడం కాదుగా. ఈ సమాజం ఒక్కరి వల్ల ఏది కాదు అంటూ నిరాశపడుతుంటాం. కానీ ఒక్క అగ్గిపుల్ల తగలబడితే ఎంత కార్యమైనా జరుగుతుందిగా. నువ్వు దేవునికి నోటి వంటి వాడవని యెషయా గ్రంథం మాట జ్ఞాపకం చేసుకుంటూ నేను చెప్పవలసిన మంచి నీతి, ఇది పాపం, ఇది పవిత్రత, నడవలసింది ఇది అంటూ చెప్పే మాటలు ఇక నేను ఆపను అంటూ నువ్వు ఒక తీర్మానం చేసి గద్దించడానికి పిల్లలనైనా పెద్దలనైనా ఎవరినైనా సరైన మార్గం కొరకు నోరు తెరిచి నువ్వు చెబితే విలువ లేకపోయినా దేవుడు నీతో ఉండి ఎవరిని నీ మీద రాకుండా భద్రపరుస్తాడు. అట్లా చేసావనుకోండి, దారి తప్పిన కొడుకులు సరవుతారుగా. మాట వినకుండా వ్యవహరించిన వ్యక్తులందరికీ సూర్యోదయం కలుగుతుందిగా. ఈ శుభవేళ ఒక సేవకుడుగా నేను చెప్పగలిగిన మాట, నీ ద్వారా గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. నీ ద్వారా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. నీ నోటిని వాడుకుని అనేకులకు ఉపయుక్తమైన కృపాసహితమైన మాటలను ఉప్పు వేసిన సంభాషణ నీ ద్వారా వినిపించబోతున్నాడు. కనుక దేవునికి అప్పగించుకొని వారు వినునను వినకపోయినా నేను చెప్ప తీరతానంటూ తీర్మానం చేసి ప్రజల క్షేమం కొరకు నువ్వు మరుగున పడక, నువ్వు దాగుకొనక తేటగా హెచ్చరిక చేసే ఒక ప్రవక్తలాగా, దేవుని వ్యక్తులాగా, మండుతున్న జ్యోతిలాగా నీవు ఉండగలిగితే నీకు కాపుదలుంటుంది, మెండైన దీవెన కలుగుతుంది. అట్టి ఆశీర్వాదాల చేత మీరు నింపబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఎంత నమ్మదగిన దేవుడు, చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. నీవనేకుల్ని సమాజం కొరకు లేపావు, ప్రవక్తను లేపావు. మరొక్కసారి ఈ మాటలు అందరి గుండెల్లో స్థిరపరచండి. నీ పక్షాన్ని నిలబడటానికి, సత్యం పలకడానికి, నీ వాక్కును వివరించడానికి ప్రతివారిని ఘనపరచండి. కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగచేయండి. ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను సమాధాన సంతోషంతోనూ నెమ్మదితోనూ కుటుంబాలను నడిపించండి. చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. మరింత ప్రార్థనతోనూ రక్షణ ఆనందంతో వర్ధిల్లేటుగా కార్యం చేసి నీ చేతినడలో భద్రపరిచి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి. ఆమేన్.